తెలుగు వ్యవహారిక భాషోద్యమానికి గిడుగు వెంకటరామమూర్తి పంతులు పితామహుడని జాయింట్ కలెక్టర్ కొనియాడారు. గురువారం ఉదయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కలెక్టరేట్లో తెలుగు భాష దినోత్సవాన్ని పురస్కరించుకుని జాయింట్ కలెక్టర్ నిశాంతి గిడుగు వెంకటరామమూర్తి పంతులు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ తెలుగు సాహిత్యాన్ని సరళీకరించి తెలుగు తీయదనాన్ని సామాన్యుడికి చేరువ చేసినందుకు గిడుగు రామ్మూర్తి పంతులు చేసిన కృషి ఎనలేనిదని కొనియాడారు. తెలుగు వ్యవహారిక భాషోద్యమానికి గిడుగు రామ్మూర్తి పితామహుడన్నారు. ఆయన తెలుగు భాషకు అందించిన విశిష్ట సేవలకు గుర్తుగా గిడుగు రామ్మూర్తి జయంతిని మాతృభాష దినోత్సవంగా జరుపుకుంటున్నామన్నారు. ఈ సందర్భంగా ప్రపంచంలోని తెలుగు వారందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో DRO M Venkateswarlu, DEO Kamalakumari, collectorate సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Head masters physical YC Ramana, G Bhimaraju PET,
Okay sir. Okay sir.
YC Ramanna గారు.
Sir okay sir.
N Appalaraju coach,
పేరు. నేను అంబాయిపేట విద్యార్థిని, అంబాయిపేట నెగిటివ్ ప్లేసు. నేను అన్నాబత్తుని సత్యం గారిని బాల్ బ్యాడ్మింటన్ ఆతల కోర్టులో రూపాయి పెట్టి ఆ రూపాయి కొట్టేవాడు ఆయన. బాల్ బ్యాట్ బాల్ పెట్టి మన బాల్ వేస్తే ఆ బాల్ తోటి రూపాయి కొట్టేవాడు. ఆ రూపాయి.
P Sriramachandra.